Hello friends, welcome to ELIP property. Friends, మన HITEC City లొకేషన్లో ఉన్న గూగుల్ ఆఫీస్ ఆపోజిట్ ఏరియాలో మనకు 2.6 ఎకర్స్లో డెవలప్ చేసిన ఒక gatedcommunity అపార్ట్మెంట్ ప్రాజెక్ట్లో మనకు ఒక టాప్ ఫ్లోర్లో రెడీ టు ఆక్యుపై కండిషన్లో 4 BHK flat అనేది సేల్కి వచ్చిందండి. ఆ ప్రాపర్టీ కండిషన్ అనేది మీకు ఏరియల్ వ్యూలో కవర్ చేస్తున్నాను. ఎలివేషన్ అండ్ మనకి కామన్ కారిడార్ స్పేస్ నుంచి ఫ్లాట్ అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తానండి. ఇది మనకు G+10 floors తోటి కన్స్ట్రక్షన్ చేసిన సింగిల్ టవర్ అపార్ట్మెంట్ అండి. మనకు 2.6 ఎకర్స్లో డెవలప్ చేశారు. టోటల్ ఈ కమ్యూనిటీలో మనకు 202 ఫ్లాట్లు ఉంటాయి. ఇందులో మనకు అన్ని సోల్డ్ అయ్యాయండి. రెసిడెన్స్ వచ్చి స్టే చేస్తున్నారు. ఓన్లీ 3 ఫ్లాట్స్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. అందులో ఒకటి వెస్ట్ ఫేసింగ్ అండ్ ఒకటి ఈస్ట్ ఫేసింగ్ అండ్ ఇంకొకటి నార్త్ ఫేసింగ్ అండి. 3 ఫేసింగ్లో ఒక్కొక్క ఫ్లాట్ మాత్రమే మిగిలింది. అందులో మీకు వెస్ట్ ఫేసింగ్ సంబంధించిన ఫ్లాట్ అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఇది టాప్ ఫ్లోర్లో లొకేట్ అయి ఉందండి. 10th ఫ్లోర్లో చాలా స్పేషియస్గా ఉంటుంది. అండ్ మనకి ఫ్లాట్కి మూడు వైపులా ఓపెన్ స్పేస్ ఉండడం వల్ల వెంటిలేషన్ లైటింగ్ మాత్రం చాలా బాగుంటుంది. అండ్ ఈ లొకాలిటీలో మనకి IT కారిడార్కి నియర్ బై లొకేషన్లో ఉండడం వల్ల ఈవెన్ వెహికల్ అవసరం లేదా వెహికల్ అనే అవసరం లేకుండా వాకబుల్ డిస్టెన్స్లో కూడా మీరు ఆఫీస్కి రీచ్ అయిపోవచ్చు. గూగుల్ ఆఫీస్ క్యాంపస్ కన్నా టెక్ మహీంద్రా క్యాంపస్ అన్న ఎవరైనా వర్క్ చేస్తుంటే వాళ్ళకి వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంటుంది. అండ్ ఫ్లాట్ సైజ్ వచ్చేసి మనకి 3045 స్క్వేర్ ఫీట్ అండి. వెస్ట్ ఫేసింగ్ మెయిన్ ఎంట్రన్స్. దీనికి 2 కార్ పార్కింగ్ స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారు. పూజా గదికి స్పేస్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారండి. మీకు drawing area with attached balcony cover చేశాను. అండ్ లివింగ్ ఏరియా మనకి పూజా గది కవర్ చేశాను. ఇది కిచెన్ ఏరియా అండి. కిచెన్కి సంబంధించిన యూటిలిటీ స్పేస్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారు. చూడండి, యూటిలిటీ కూడా చాలా స్పేషియస్గా ఉంది. ప్రతి బాల్కనీ ఏరియాలో మనకు గార్డెన్ అనేది అరేంజ్ చేసుకోవడానికి వీళ్ళు స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారండి. ఇది సర్వెంట్ రూమ్. సర్వెంట్ రూమ్కి మనకు సింగిల్ విండో ప్లేసింగ్ తోటి రూమ్ స్పేస్ ప్రొవైడ్ చేశారు. సర్వెంట్కి సంబంధించిన అటాచ్డ్ వాష్ రూమ్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారండి. వాళ్ళు కూడా వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారు. ఈ ఫ్లాట్కి మనకు 88 స్క్వేర్ యార్డ్స్ అన్డివైడెడ్ షేర్ వస్తుందండి. మనకు టాప్ ఫ్లోర్లో లొకేట్ అయ్యి ఉంది. West facing main entrance. మీకు ఈ వీడియోలో వెస్ట్ ఫేసింగ్ సంబంధించిన 4 BHK flat cover చేస్తున్నాను. ఇది డైనింగ్ స్పేస్ సంబంధించిన సిట్అవుట్ బాల్కనీ అండి. చూడండి, మనకి గార్డెన్ డెవలప్ చేసుకోవడానికి స్పేస్ ప్రొవైడ్ చేస్తారు. ఇది సరౌండింగ్ లొకాలిటీ మొత్తం మనకు villas, G+5 apartments and independent houses అనేటివి ఉండడం వల్ల, టాప్ ఫ్లోర్ 10th ఫ్లోర్లో ఉండడం వల్ల మనకు ఫ్యూచర్లో కూడా వెంటిలేషన్ పరంగా ఎటువంటి ఇష్యూస్ ఉండవండి. ఇది మనకు స్పేషియస్ బాల్కనీ. ఇది టాప్ ఫ్లోర్లో ఉన్న 10th ఫ్లోర్లో ఉన్న ఫ్లాట్కి ఈ విధంగా బాల్కనీ వచ్చిందండి. దీని కింద కొంచెం సైజ్ తక్కువైపోతుంది. అండ్ మీకు వీడియో ఎండింగ్లో ఫ్లాట్కి సంబంధించిన ఆల్మోస్ట్ మీకు 360 degree view outside balcony ఏ విధంగా వచ్చిందనేది మీకు కవర్ చేస్తాను. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మనకి ఇది కమ్యూనిటీ పరంగా చూసుకుంటే మీకు SBI bank, axis bank నుంచి ప్రీ అప్రూవల్ ఉందండి. ఇది ఫస్ట్ బెడ్రూమ్. దీనికి అటాచ్డ్ వాష్రూమ్ ఇక్కడ ప్రొవైడ్ చేశారు, లాక్ ఉంది.
అండ్ నెక్స్ట్ మీకు సెకండ్ బెడ్రూమ్ కవర్ చేస్తాను. టోటల్ 4 BHK flat అండి. ప్రతి బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ ప్రొవైడ్ చేశారు. కామన్గా కూడా ఒక వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారు. ఇది సెకండ్ బెడ్రూమ్. కార్నర్కి విండో ప్లేసింగ్ అనేది చాలా బాగా ఇచ్చారండి. మనకు వెంటిలేషన్ లైట్ పరంగా ఫ్లాట్ మొత్తం ఏరియా 100% ఏరియా కవర్ అవుతుంది. అండ్ ఓసీ రిసీవ్ అయిందండి, జిఎస్టీ లాంటిది ఏమి ఉండదు. దీనికి సంబంధించిన వాష్రూమ్ ఇక్కడ కామన్ వాష్రూమ్ ప్రొవైడ్ చేశారు. మీ kitchen area, living area, dining space, 2 bedrooms, common washroom, sitout balconies cover చేశాను. ఇప్పుడు మీకు బెడ్రూమ్స్ మాత్రం కవర్ చేస్తున్నాను. ఇది మనకు థర్డ్ బెడ్రూమ్ అండి, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. దీన్ని కూడా మనకు అటాచ్డ్ వాష్రూమ్ ప్రొవైడ్ చేశారు. సిమిలర్గా మనకు వాష్రూమ్ సైజు చాలా స్పేషియస్గా ఉందండి. సేమ్ అన్ని బెడ్రూమ్లకి ఈ సైజులోనే మనకు వాష్రూమ్స్ అనేది ప్రొవైడ్ చేశారు. వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారు. ఇది మాస్టర్ బెడ్రూమ్, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కోసం డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ ప్రొవైడ్ చేస్తాను. ఏమైనా డీటెయిల్స్ మిస్ అయితే అక్కడ మెన్షన్ చేసిన కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేసి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ పొంది బెనిఫిట్ అవ్వాలని కోరుకుంటున్నాను. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్లాట్ ఇన్సైడ్ సంబంధించిన వ్యూ అనేది ఇంతసేపు కవర్ చేశాను. మీ ఇంతకుముందు బాల్కనీ వ్యూ అనేది ఏ విధంగా ఉంటుంది చూడండి. కామన్ కారిడార్ నుంచి ఇది మనకు చూడండి డ్రాయింగ్ ఏరియాకి సంబంధించిన బాల్కనీ అండ్ ఇక్కడ లివింగ్ ఏరియాకి సంబంధించిన బాల్కనీ అనేది కవర్ చేస్తున్నాను. ఫ్లాట్ మొత్తం చుట్టూ ఓపెన్ స్పేస్ ఏ విధంగా ఉంది అనేది మీకు ఇప్పుడు ఏరియల్ వ్యూలో కవర్ చేస్తున్నానండి. అందువల్ల వెంటిలేషన్ లైటింగ్ అనేది క్లియర్గా మీకు అర్థం అవ్వాలని చెప్పి మీకు ఏరియల్ వ్యూ తోటి మీకు ప్రజెంటేషన్ అనేది చేస్తున్నాను. ఇక్కడ మీకు చూడండి కిచెన్కి సంబంధించిన యూటిలిటీ స్పేస్, డైనింగ్ స్పేస్ సంబంధించిన సిట్అవుట్ బాల్కనీ కూడా కవర్ చేశాను. Thank you.